బంగారు కోడి గుడ్డు. ఒకప్పుడు ఒక చిన్న గ్రామంలో రామయ్య అనే రైతు ఉండేవాడు. అతను మేధావి కాదు, కానీ చాలా శ్రమజీవి. అతనికి ఒక చిన్నపాటి భూమి ఉండేది. అందులో కూరగాయలు పండించేవాడు. కానీ అతనికి ఎక్కువ ఆదాయం ఉండేది కాదు. అతని కుటుంబం కూడా బాగా పేద కుటుంబం. ఒకరోజు రామయ్య తన పొలంలో పనిచేస్తూ ఉండగా ఒక గొప్ప కోడిని తన పొలంలో చూశాడు. అది ఏదో ప్రత్యేకంగా అనిపించింది. రామయ్య దాని దగ్గరకు వెళ్ళి పట్టుకొని దానిని ఇంటికి తీసుకెళ్దామని అనుకున్నాడు. ఇంకా రామయ్య ఆ కోడిని ఇంటికి తీసుకొచ్చాడు. 2 రోజులు గడిచాక ఆ కోడి ఒక బంగారు గుడ్డు పెట్టింది. అక్కడే ఉన్న రామయ్య అది చూసి ఆశ్చర్యపోయాడు. అసలు ఇది బంగారు గుడ్డు అవునా కాదా అని పట్టుకొని చూశాడు రామయ్య. రామయ్య ఆ గుడ్డును తీసుకొని పట్నంలో ఉన్న బంగారు దుకాణానికి వెళ్తాడు. వారు ఆ గుడ్డును చూసి ఇది నిజమైన బంగారంతో తయారు చేయబడినదని చెప్తారు. ఆ రోజు నుండి ప్రతిరోజు ఆ కోడి ఒక్క బంగారు గుడ్డు పెట్టేది. రామయ్య ఆనందంతో తన పేదరికాన్ని మర్చిపోయాడు. రామయ్య పట్నంలో ఉన్న బంగారు దుకాణంకి వెళ్ళి బంగారు గుడ్లను అమ్మి డబ్బు కూడబెట్టసాగాడు. కొద్ది రోజుల్లోనే అతనికి చాలా సంపద వచ్చింది. కానీ సంపద వచ్చిన తర్వాత రామయ్యకు తృప్తి లేకుండా పోయింది. అతను ఆలోచించసాగాడు. ఈ కోడి రోజుకు ఒక్క గుడ్డే పెడుతుంది. ఇలా అయితే నేను ధనవంతుడిని ఎప్పుడు అవుతాను? కానీ ఇంకా దాని కడుపులో బంగారు గుడ్లు ఉంటే వాటిని ఇప్పుడు నేను తీసేస్తే నేను ఒక్కరోజులోనే గొప్ప సంపన్నుడనవుతాను అని ఆలోచించి దురాశతో ఆ కోడిని కొట్టి దాని కడుపును కోసేస్తాడు. అందులో బంగారు గుడ్లు ఏమీ లేవు. ఆ కోడి చచ్చిపోయింది. ఇప్పుడు అతనికి గుడ్లు లేవు, కోడి కూడా లేదు. రామయ్య చాలా విచారంతో కూర్చున్నాడు. నాకు ఉన్నదాన్ని సంతోషంగా ఆస్వాదించి ఉండాల్సింది, దురాశ నన్ను ఖాళీ చేయించింది అని పశ్చాత్తాపడ్డాడు. ఇక్కడ నీతి ఏంటంటే దురాశను వదలాలి, తక్కువైనా సంతోషంగా జీవించాలి. అధిక లాభాల కోసం తొందరపడితే ఉన్నదాన్ని కోల్పోవచ్చును.
హాయ్, హలో, మా stories కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.